రాష్ట్రంలో రైతులు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని తెనాలి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివ‌కుమార్ ఆకాంక్షించారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు.
తెనాలి నియోజకవర్గ ప్రజలకు, రైతాంగానికి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివ‌కుమార్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగువారి సాంప్రదాయ పండుగ సంక్రాంతిని ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. మంగళవారం ఎస్ న్యూస్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ సంక్రాంతి అంటేనే ఎంతో విశేషమైన పండుగని అన్నారు. సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక సంక్రాంతి పండుగని ఆయన చెప్పారు. రైతులు, ప్రజలు సిరి సంపదలతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని శివ‌కుమార్ ఆకాంక్షించారు.
తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మన అందరి జీవితాల్లో మంచి వెలుగునివ్వాలని, అలాగే ప్రతి రైతు ఎంతో సంతోషంగా ఉండాలని, నియోజకవర్గంలోని రైతులందరికీ, అలాగే నియోజకవర్గంలోని వ్యాపార వర్గాలందరికీ, నియోజకవర్గ ప్రజలకి మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఏదైతే ఈ పండగ ముఖ్య రోజులు, ఈ మూడు రోజుల్లో పెద్దల్ని గౌరవించే పండగ ఇది. పెద్దల్ని తలుచుకొని వారి యొక్క ఆశీస్సులు పొందటం, అలాగే పెద్దల పండగ పిలువబడే ఈ సంక్రాంతి ఎవరైతే ఈ ఈ నియోజకవర్గంలో ఉన్న యువకులు పెద్దల్ని గౌరవించే దాంట్లో సాంప్రదాయాల్ని, విలువల్ని పెంపొందింపజేసే విధంగా ఈ పండగని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.